హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. అమ్మాయి పుష్పావతి అయిన సమయాన్ని బట్టి వారి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఆడపిల్ల పుష్పవతి కాగానే నక్షత్రం చూస్తూ ఉంటారు. ఆ నక్షత్రాలను బట్టి భవిష్యత్తులో జరగబోయే మంచి చెడు జ్యోతిష శాస్త్రాల ద్వారా తెలుసుకోవచ్చు. నక్షత్రం మంచిది కాకపోయినా అశుభమైనా చింతించాల్సిన పని లేదు. తగు విధంగా పూజలు కర్మలు చేస్తే గ్రహణం విడిచినట్టు దోషం పోతుంది. ఒకటి అశ్విని నక్షత్రం, అపారమైన దుఃఖం కలుగుతుంది. రెండు భరణి నక్షత్రం, మొత్తం ఆడ సంతానమే కలుగుతుంది. మూడు కృతికా నక్షత్రం, మహాదరిద్రం. నాలుగు రోహిణి నక్షత్రం, చక్కటి దాంపత్యం. ఐదు మృగశిర నక్షత్రం, అన్యోన్యమైన సుఖ సంసారం. ఆరు ఆరుద్ర నక్షత్రం, పుత్ర సంతానం. ఏడు పునర్వసు నక్షత్రం, దుఃఖమైన జీవితం. ఎనిమిది పుష్యమి నక్షత్రం, కుటుంబానికి వేదన. తొమ్మిది ఆశ్లేష నక్షత్రం, సకల శుభములు. పది మకా నక్షత్రం, భక్తికి దూరం అవ్వడం. పదకొండు పుబ్బా నక్షత్రం, మగ సంతానం. పన్నెండు ఉత్తర ఫాల్గుణ నక్షత్రం, బాగా చూసుకునే పుత్రుడు. పదమూడు హస్త నక్షత్రం, అఖండ అదృష్టం. పద్నాలుగు చిత్తా నక్షత్రం, చక్కటి జీవితం. పదిహేను స్వాతి నక్షత్రం, భర్త ప్రేమ అపారంగా పొందుతుంది. పదహారు విశాఖ నక్షత్రం, నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం. పదిహేడు అనురాధ నక్షత్రం, రోగాలమయం. పద్దెనిమిది జ్యేష్ఠ నక్షత్రం, ధన నష్టం. పంతొమ్మిది మూలా నక్షత్రం, ఈతి బాధలు, ఆరోగ్య బాధలు. ఇరవై పూర్వాషాఢ నక్షత్రం, కుటుంబానికి ఆవేదన. ఇరవై ఒకటి ఉత్తరాషాఢ నక్షత్రం, సంతోషకరమైన జీవితం. ఇరవై రెండు శ్రవణ నక్షత్రం, అధికార ఆనందం. ఇరవై మూడు ధనిష్ట నక్షత్రం, ఆయురారోగ్యాలు. ఇరవై నాలుగు శతభిష నక్షత్రం, ఆకలి బాధలు. ఇరవై ఐదు పూర్వభాద్ర నక్షత్రం, శక్తి లేకపోవడం. ఇరవై ఆరు ఉత్తరాభాద్ర నక్షత్రం, పది మంది మెచ్చుకునే జీవితం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.